హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అలాగే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి కూడా thank you so much. Allukunnabandham part 112తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే చిన్న రిక్వెస్ట్, లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. రోజు అడిగించుకోవడం కరెక్ట్ అంటారా చెప్పండి? ఇక కథలోకి వెళ్ళిపోదాం. Welcome అని నవ్వుతూ లోపలికి రమ్మని పక్కకు జరుగుతుంది లవ్లీ. శివ్ లోపలికి వస్తూ, నువ్వు వెళ్ళి కారులో కూర్చో, మా మధ్య నువ్వెందుకు అంటాడు. మైక్ కోపంగా చూస్తాడు శివ్ వైపు. ఎందుకు మీరు అంత కోపంగా చూస్తున్నారు? మీరు ఫారినర్ కదా, అక్కడ ఇవన్నీ కామన్ కదా అని అడుగుతుంది లవ్లీ. ఇది ఇండియా, ఇక్కడ ఇలాంటివి సాగవు అని అంటాడు మైక్. ఏంటి శివ్ గారు, మీరొక్కరు రాకుండా ఇతన్ని తీసుకొని వచ్చారు? సరే కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని పైకి వెళ్తుంది లవ్లీ. శివ్, అసలు నువ్వేం చేస్తున్నావు, నాకేం అర్థం అవడం లేదు అని అడుగుతాడు మైక్. కాసేపట్లో నీకు మొత్తం అర్థమవుతుంది, కాసేపు మూసుకొని కూర్చో, తనేం చెప్పినా ఇచ్చినా తాగకు అని చెబుతాడు శివ్. చిచి, రాత్రి 3 అవుతుంది, ఇప్పుడు పాసిమొహంతో అది ఇచ్చే అతిథి మర్యాదలు తీసుకోవాలా అని మొహం చిట్లించుకొని అడుగుతాడు మైక్. తాగకుండా మీద పోసుకో, అది క్లీనింగ్ అని కింద నీకు ఒక రూమ్ ఆఫర్ చేస్తుంది, అది కాదు అని వేరే రూమ్లోకి వెళ్ళడానికి ట్రై చేయి అంటాడు శివ్. అసలు ఎవరు శివ్ తినో అడుగుతాడు మైక్. తెలుస్తుందాగు, ఎలాగూ వచ్చావుగా, నీకు పని చెప్తా, కంగారు పడకుండా ఉండు అని అంటాడు శివ్. ఇంతలో లవ్లీ చీర కట్టుకొని స్లీవ్లెస్ బ్లౌజ్తో ఫుల్ బాడీని ఎక్స్పోజింగ్ చేస్తూ వయ్యారంగా స్టెప్స్ దిగుతుంది. ఓరి దీని వేషాలో సిస్సు ఉండాలి, ఇప్పుడు దాన్ని ఒంగోపెట్టి గుద్దేది అంటాడు మైక్. శివ్ గారు, మనం పైన గదిలోకి వెళ్దాం, ఇతనికి జ్యూస్ ఇచ్చి వస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది లవ్లీ. అప్పటికే లవ్లీ పైకి వెళ్తూ చెప్పిన విధంగా చేసిన జ్యూస్ మెయిడ్ రెడీగా ఉంచుతుంది. లవ్లీ ఆ జ్యూస్ గ్లాస్ తెచ్చి మైక్కి ఇస్తూ, మీరు ఆ రూమ్లో రెస్ట్ తీసుకోండి అని చెబుతుంది. మెయిడ్ పైకి జ్యూస్ ఇంకా ఏవో స్నాక్స్ ఉన్న ట్రే తీసుకొని వెళ్ళడం చూసి, లవ్లీ నా కాలు కొద్దిగా బాగోలేదు, కింద గదిలోకి వెళ్దాం అంటాడు శివ్. అది శివ్ గారు, కింద 2 గదులే ఉన్నాయి, ఒక రూమ్ అస్సలు వాడలేదు, అందులో బెడ్ కూడా లేదు.
ఒకటి అతనికి వెళ్ళమని చెప్పాను కదా, కొంచెం నెమ్మదిగా నన్ను పట్టుకొని పైకి రావడానికి ప్రయత్నం చేయండి అని శివ్ని పట్టుకోబోతుంది. శివ్ కొంచెం ముందుకు వెళ్తూ, పర్లేదు వాడు సోఫాలో ఇక్కడ ఉంటాడు, మనం కింద రూమ్ వాడుకుందాం అని శివ్ ఆ కింద రూముల వైపు వెళుతుంటాడు. శివ్ ఆ రూముల వైపు వెళ్తుంటే లవ్లీ కొంచెం కంగారు పడుతుండడం మైక్ గమనిస్తాడు. ఈ టికెట్ ఏదో తేడాగా ఉంది, మా శివ్ ఇంత ప్రత్యేకంగా వచ్చాడు అంటే ఏదో కథ ఉంది అని అనుకుంటూ ఆ జ్యూస్ గ్లాస్ని చెయ్యి జారినట్టుగా ఒంటి మీద పోసుకొని అయ్యయ్యో అని అనుకుంటూ, శివ్ నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళి ఆ డేట్ ఏదో చేసుకోండి, నేను ఈ జ్యూస్ ఈ గది వాష్రూమ్లో వాష్ చేసుకొని వస్తాను అని ఆ గది దగ్గరికి మెరుపు స్పీడ్తో వెళ్ళి డోర్ తీయడానికి చెయ్యి వేయగా, మైక్ గారు ఆ రూమ్ వద్దు, మీరు పైకి వెళ్ళండి అని కంగారుగా అంటుంది లవ్లీ. అయ్యో ఈ మాత్రానికే పైకెందుకండి, ఈ రూమ్లో వాష్రూమ్ యూస్ చేసుకుంటానులేండి అని ఆ రూమ్ డోర్ తీసి లోపలికి వెళ్ళిన మైక్ షాక్తో శివ్ అని కేక వేస్తాడు. లవ్లీకి టెన్షన్కి ఒళ్ళంతా చెమటలు పడతాయి. శివ్ లవ్లీ వైపు నవ్వుతూ చూస్తూ, వాడికి కొంచెం తొందర ఎక్కువ పడుంటాడు, నేను వెళ్ళి చూసొస్తాను అని శివ్ లవ్లీ రియాక్ట్ అయ్యేలోపు ఆ గదిలోకి వెళ్తాడు. శివుని చూసిన మైక్, శివ్ ఏంటిదంతా, ఎవరితది అని అడుగుతాడు ఎదురుగా గోడకు ఉన్న ఐషు పిల్లల ఫోటోలు చూస్తూ. అవును మైక్, ఏంట్రా ఇదంతా అంటూ అప్పుడే లోపలికి వచ్చిన లవ్లీతో, లవ్లీ నీతో డేట్కి ఒప్పుకోలేదని నా బుజ్జి ఫోటోకి అలా ఇంటూ మార్కులు పెట్టావు, పైగా నా పిల్లలకి కూడా పెట్టావు, అంత కోపం వచ్చిందా వాళ్ళ మీద? అయినా కేవలం డేట్కి రాను అన్నందుకు ఇంత దారుణంగా చేశావా అని అడుగుతాడు శివ్. అమ్మయ్యా, ఇతనికి అనుమానం రాలేదు, డేట్కి ఒప్పుకోలేదని వాళ్ళ మీద కోపం అనుకుంటున్నాడు, అదే కంటిన్యూ చేయాలి అని అనుకొని, అది శివ్ గారు నాకేదైనా అనుకున్నది జరగకపోతే చాలా కోపం వస్తుంది, అందుకని ఇలా చేసావా అని మైక్ అడుగుతాడు. హా, ఇలా వాళ్ళ ఫోటో మీద మార్క్స్ వేసి నా కోపం తీర్చుకుంటాను, అప్పుడు నా కోపం తీరిపోతుంది. హో అది ఓకే, నువ్వు ఇంటికి వచ్చేసరికి ఇక్కడ ఇంత పెద్ద ఫోటోలు ఎలా రెడీగా ఉన్నాయి అని అడుగుతాడు శివ్. అది అది హా, వచ్చేటప్పుడు ఎక్కువ మనీ ఇస్తే షాప్ వాళ్ళు చేసిచ్చారు అని చెబుతుంది. హో కానీ మైక్, ఈ ఫోటోలు ఊర్లో పంచాయతీ రోజు కదా? అవును శివ్, అక్కడవే అంటాడు మైక్. అప్పుడు ఫోటోలు నీకెలా వచ్చాయి లవ్లీ? ఇంకా మేం కూడా ఈ ఫోటోలు చూడలేదు, ఏదైనా మా బుజ్జి అందమే అందం, భలే ఉంది అంటాడు శివ్.
లవ్లీ పళ్ళు నూరుకుంటూ, చాలా ప్రేమ కదా మీకు తనంటే అని పైకి నవ్వు నటిస్తూ అడుగుతుంది. ప్రేమ కాదు, తనంటే ప్రాణం నాకు. తన జోలి రావాలి అని ఎవరైనా చూస్తే వాళ్ళని చంపేస్తా అని చాలా నార్మల్గా చెప్పిన గొంతులో ఉన్న బేస్ తెలుస్తుంది లవ్లీకి. సారీ, ఏదో కోపంలో చేసేసాను అలా అని అంటుంది లవ్లీ. కోపం ఉంటే అలా ఎలా చేస్తారు అని అడుగుతాడు మైక్. సారీ చెప్పాను కదా శివ్ గారు, మీరు ఒక గంట అన్నారు, అప్పుడే అరగంట అయిపోయింది. నా కోసం ఇంత దూరం వచ్చారు, టైం వేస్ట్ చేస్తున్నారు అని అంటూ శివ్ ముందుకి వచ్చి శివ్ చెస్ట్ మీద చెయ్యి వేయబోతుంది. Don't you dare to touch me Lovely alias Regina, daughter of international mafia criminal David alias Stephen అని బేస్ వాయిస్తో అంటాడు శివ్. శివ్ అలా అనగానే రెజీనాకి షాక్తో మాటలు రావు. వాట్, ఆ స్టూపిడ్ కూతురా ఇది, నీ మీద పగ తీర్చుకోవడానికి వచ్చిందా అని అడుగుతాడు మైక్. హా, పాపం పాప యూకే నుంచి ఇక్కడికి నన్ను ఏదో చేద్దామని వచ్చింది అంతే కదా పిల్లి కళ్ళ పాప. అవును, మా అన్నయ్యని చంపావు, మా డాడీకి కాలు లేకుండా చేసి జైల్లో ఉండేలా చేసావు. మరి నీ మీద పగ తీర్చుకోకపోతే ఎలా? అందుకే వచ్చాను. నిన్నెలా అయినా బాధ పెట్టాలి. నేను పడుతున్న బాధ నువ్వు పడాలి. నీ వాళ్ళు అందరినీ ఒక్కొక్కరిని దూరం చేసి నేను పడే బాధ నువ్వు కూడా పడేలా చేయాలి. అందుకే వచ్చాను అని అంటుంది లవ్లీ. చాలా కోరికలున్నాయి పాపకి. డైలాగులు బాగా చెప్పావు కానీ అసలు నువ్వేమనుకుంటున్నావు? నాకు నువ్వు ఎవరో తెలీదు అనుకుంటున్నావా? నీ బాబు గురించి తెలుసుకుంటున్నప్పుడే నీ గురించి కూడా నాకు తెలుసు. నువ్వు ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు అన్నీ నాకు తెలుసు. నీకోసం మేము ఖర్చు పెట్టుకొని అక్కడికి వచ్చి అరెస్టు చేయడం అవసరమా? నువ్వెలాగో విషయం తెలుసుకొని వస్తావు అని ఇక్కడ నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు పాప. లైవ్ చూసిన వెంటనే ఊగిపోయావు కదా, మీ నాన్నకి ఫోన్ చేసావు కానీ అవ్వలేదు. వెంటనే బయలుదేరి ఇండియాకి వచ్చావు. హాస్పిటల్లో ఉన్న మీ నాన్నని కలిసి నా గురించి తెలుసుకున్నావు. ఒకరోజు అంతా ఫాలో అయ్యావు కదా నన్ను, మా ఫోటోలు సంపాదించావు. నువ్వేమి అనుకుంటున్నావు? ఫంక్షన్ ఇన్విటేషన్ కార్డ్ నువ్వు సంపాదించావు అనుకుంటున్నావా? నీకంత ఉందనుకుంటున్నావా? ఏదో మా ఫ్యామిలీని చూడాలి, నన్ను కలవాలి, నా దగ్గర నాటకాలు ఆడాలి అని చాలా ఆత్రం పడ్డావు కదా, అందుకే ఇన్విటేషన్ నేనే నీకు చేరేలా చేశాను. వచ్చి చూసావు కదా, నా ఫ్యామిలీని టచ్ చేయగలవు అనుకుంటున్నావా?
చేస్తాను, ఏదో ఒక విధంగా చేసి మా అన్నయ్య చావుకి పగ తీర్చుకుంటాను. ఇప్పుడు ఈ టైంలో నా ఇంటికి వచ్చి మీరే ఇరుక్కున్నారు. ఇప్పుడు పోలీసులు కూడా వస్తున్నారు. వాళ్ళకి నువ్వు నన్ను బలవంతం చేయబోయావని చెప్పి అరెస్టు చేయిస్తాను. ఇండియాలో ఈ కేసు చాలా స్ట్రాంగ్ కదా, ఆడవాళ్ళు కేసు పెడితే తిరిగి ఉండదు కదా అని గర్వంగా అంటుంది లవ్లీ. అబ్బాచా, చాలా కళ్ళున్నాయి నీ దగ్గర. ఇన్ని ప్లాన్ చేసినవాడు, నీ గురించి తెలిసినవాడు ఇప్పుడు ఇలా నువ్వు చెప్పినట్టు ఇరుక్కోవడానికి వచ్చాడు అనుకుంటున్నావా? అక్కడ ఉంది సామాన్యుడు కాదు, ఎవరి ఊహలకి అందనివాడు. చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు పాప, కొంచెం తగ్గు అని అంటాడు మైక్. శివ్, ఇంతకీ ఈ క్యాట్ కోసం నువ్వు వచ్చావంటే నేను నమ్మను. ఎందుకంటే ఈ క్యాట్ ఆట నువ్వు 5 నిమిషాల్లో ఇంట్లో ఉండే ముగించగలవు. కానీ ఇక్కడ దాకా వచ్చావంటే ఏదో ఉంది, ఏంటి సంగతి అని అడుగుతాడు మైక్. హా, ఇప్పటికీ నువ్వు కరెక్ట్గా గెస్ చేసావు. ఈ పిల్లి కళ్ళు కోసం నేనెందుకు నిద్ర మానుకొని ఇక్కడ దాకా వస్తాను అని నువ్వు దాన్ని పట్టుకో, నీకు ఇంకో షాక్ ఇస్తాను అంటూ వెనక పెట్టుకున్న గన్ తీసి బాత్రూమ్ లాక్ మీద షూట్ చేస్తాడు. లవ్లీకి పెద్ద షాక్ తగిలింది. అసలు ఇంత తొందరగా వీళ్ళు ఇలా శివ్కి పట్టుబడతారని ఊహించను కూడా ఊహించలేదు. మైక్ చేతుల్లో నుండి విడిపించుకోవాలని గింజుకుంది. కానీ మైక్ వదులుతాడా? బాత్రూమ్ లాక్ బ్రేక్ అవడంతో డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి అక్కడ దాక్కుని ఉన్నవాడిని రెక్క పట్టుకొని బయటికి ఈడ్చుకొచ్చి పడేశాడు. శివ్, ఇతను మినిస్టర్ కదా అని అడుగుతాడు మైక్. మామూలు మినిస్టర్ కాదు, హోమ్ మినిస్టర్. ఈ పిల్లి పాప నాన్నకి అభిమాని వీడు. వీడిని మామూలుగా అరెస్ట్ చేయడానికి వీడి గురించి మన దగ్గర సాక్ష్యాలేమీ లేవు. ఎంతైనా హోమ్ కదా. డేవిడ్ అందరి పేర్లు చెప్పి వీడిది మాత్రం చెప్పలేదు. కారణం వీడిప్పుడు పదవిలో ఉన్నాడు, అది కూడా ఈ స్టేట్లో. వీడి ద్వారా నా మీద పగ తీర్చుకోవాలని ఆశ. వీడేమో వాడి కూతుర్ని చూడగానే ఆశపడ్డాడు. 50 ఏళ్ళకు కూడా బాగానే వచ్చాడు ఇక్కడికి. వీడికి నా మీద కొంచెం పర్సనల్ గ్రడ్జ్ కూడా ఉందిలే, అంతే కదా హోమ్ అంటాడు శివ్. కొంచెం డ్రింకులో ఉన్న హోమ్కి ఇలా జరగడం మింగుడు పడ్డం లేదు. ఊహించిన విధంగా శివ్ అంత తొందరగా వాళ్ళని పట్టుకుంటాడు అని కూడా అనుకోలేదు. బాత్రూంలో ఉండి ఫోన్ చేయాలని చూశాడు. కానీ శివ్ ఇంట్లోకి ఎంటర్ అవ్వడమే జామర్ ఆన్ చేశాడు అని వీళ్ళకి తెలియదు. మరి నువ్వు రాగానే అంత ధైర్యంగా ఎలా డోర్ తీనిచ్చాడు అని మైక్ అడుగుతాడు.
నన్ను ఇక్కడ వీళ్ళు ఊహించి ఉండరు. పైగా ఈ పాపకి నా మీద మనసుంది, అది నేను ఫంక్షన్లోనే గమనించాను. వీడు కొంచెం డ్రగ్ మత్తులో ఉన్నాడు, అందుకే వీడిని ఇక్కడ దాచి నేను అనగానే తలుపు తీసింది. నా మీదున్న ఇష్టంతో ముందు వెనక ఆలోచించలేదు పాప. కానీ పాపకి తెలియని విషయం ఏంటి అంటే నేను పాప కోసం కాదు ఇతని కోసమే ఇక్కడికి వచ్చాను అని. సర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని అనుకున్నాను, వచ్చాను, దొరికాడు. అసలు ఇతను ఎక్కడున్నాడని నీకెలా తెలుసు? ఈ ఒక్కరోజు ఆగుంటే నేను రేపు చుక్కలు చూపించేవాళ్ళం అని అంటుంది లవ్లీ. అయ్యో అవునా, నాకు ఈ విషయం తెలియదు కదా పిల్లి. నాకు ల్యాగ్ అస్సలు నచ్చదు. పైగా నీలాంటి పిల్లి కోసం పెద్దగా ప్లాన్లు చేజింగ్లు అంటూ టైం వేస్ట్ పనులు చేసుకోవడం అస్సలు నచ్చదు. అందుకే సింపుల్గా నిన్నొకడు ఫాలో అయ్యాడు, నీ ఇంటికి వీడు వచ్చాడు అని తెలిసింది. అందుకే ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా వచ్చేసా. వీడిక్కడున్నా ఎలాగూ ఈ టైంలో కొంచెం మత్తులో ఉంటాడు. నా మీద ఇష్టం నిన్ను తలుపు తీసేలా చేస్తుంది అని నాకు తెలుసు, అనుకున్నట్టుగానే తీసావు, నా అంచనా ఏది మిస్ అవ్వదు అని శివ్ కార్నర్ స్మైల్ ఇస్తాడు. శివ్ మాటలు వినగానే తను ఎంత పొరపాటు చేసింది అనేది అర్థమైంది లవ్లీకి. నన్ను వదిలే, నేను వెళ్ళిపోతాను అని అంటుంది లవ్లీ. అదేంటంటే పాప, నాకు శత్రుశేషం ఉంటే అస్సలు నచ్చదు. నువ్వు ఆడదానివని వదిలేయడానికి నువ్వేమీ తక్కువ పాపాలు చేయలేదు. ఇప్పుడు చెప్పు, నీ నోటితో నువ్వు ఏం చేయబోయావు? ఇప్పుడు పోలీసుకి కూడా ఫోన్ చేసావంటే బాగానే ప్లాన్ చేసావు అని అంటాడు శివ్. అదేంటంటే పాప, నాకు శత్రుశేషం ఉంటే అస్సలు నచ్చదు. నువ్వు ఆడదానివని వదిలేయడానికి నువ్వేం తక్కువ పాపాలు చేయలేదు. ఇప్పుడు చెప్పు, నీ నోటితో నువ్వు ఏం చేయబోయావు? ఇప్పుడు పోలీసుకి కూడా ఫోన్ చేసావంటే బాగానే ప్లాన్ చేసావు అని అంటాడు శివ్. నేనేం చేయాలి అనుకోలేదు అని భయంగా అంటుంది లవ్లీ. అబ్బా అంత యాక్టింగ్ వద్దు, ఇప్పుడే కదా అన్నావు ఏదో తెల్లారితే చుక్కలు చూపిస్తా అని, మళ్ళీ అప్పుడే మాట మారిస్తే ఎలా పిల్లి అని అడుగుతాడు మైక్. అయినా ఈ ముసలోడిని కూడా దగ్గరికి రానిచ్చావు, నీకింకెవరూ దొరకలేదా అని అడుగుతాడు. దానితో లవ్లీ కోపంగా, ఏం చేయాలి మరి, మీ మీద పగ తీర్చుకోవాలి అంటే అతని అవసరం ఉంది, అందుకే కాసేపు కళ్ళు మూసుకొని పడుకుంటే సరిపోతుంది అని ఒప్పుకున్నాను, అయినా నాకు అది పెద్ద విషయం కాదు అని అంటుంది లవ్లీ. మైక్, మనకు అక్కర్లేని విషయాలు ఎందుకు? ఆవిడగారు ముసలోడితో ఉంటే మనకెందుకు, పడుచోడితో ఉంటే మనకెందుకు, మనకు కావాల్సింది మనకు తెలిస్తే చాలు అని అంటాడు శివ్.
ఓకే శివ్ అని మైక్ సైలెంట్ అయిపోతాడు. ఇంతకు ఏం చేస్తాను అని మాటిచ్చాడు పిల్లి పాప. అయినా ఒక హోమ్ మినిస్టర్ని బాత్రూంలో దాచిన ఘనత నీకు దక్కిందిలే అని అంటాడు నవ్వుతూ శివ్. నేనేమీ బాత్రూంలో ఉంచలేదు, నేను ఈ రూమ్లో ఉంచాను. మెయిడ్ మీరు వచ్చారు అని చెప్పేసరికి ఇతను వెళ్ళడానికి కిందకి దిగుతున్నారు. ఇంతలో మీరు వచ్చారని తెలిసి ఇక్కడ ఆయన్ని చూస్తే ప్రాబ్లం అని ఈ గదిలో ఉన్నారు. బహుశా మీ మాటలు విని అక్కడ దాక్కున్నారేమో అని అంటుంది లవ్లీ. అవును, హోమ్ మినిస్టర్ కదా, ఇలా సెక్యూరిటీ లేకుండా ఒక్కడే ఎలా వచ్చాడు శివ్ అని మైక్ అడుగుతాడు. వాళ్ళ దారులు వాళ్ళకు ఉంటాయి, ఇలాంటి పనులు చేసేటప్పుడు అందరికీ తెలిసేలా వస్తాడా ఏంటి? అవి మనకెందుకులే, ఇప్పుడు చెప్పు పాప ఏం చేయాలనుకున్నావు అని అంటూ గన్ లవ్లీకి గురిపెడతాడు శివ్. చెప్తాను, ఎలాగో మీరు వచ్చారు కదా, మీకు స్లీపింగ్ పిల్స్ కలిపిన జ్యూస్ ఇచ్చి మీరు మత్తులోకి వెళ్ళాక మీరు నేను కలిసి సన్నిహితంగా ఉన్న ఫోటోలు తీసి అవన్నీ రేపు మీడియాకి ఇవ్వాలి అనుకున్నాను. అంతేకాకుండా ఈయన పోలీస్కి ఫోన్ చేశారు, మీరు ఈ టైంలో ఇక్కడ ఉన్నందుకు నన్ను బెదిరించారు అని, బలాత్కారం చేయబోయారని కేసు పెట్టాలని అనుకున్నాను అని చెబుతుంది లవ్లీ. అబ్బో, చాలా పెద్ద ప్లానే వేశారు, సీన్ రివర్స్ అయింది. అయినా స్లీపింగ్ పిల్స్ ఇచ్చి మత్తులోకి వెళ్ళాక బలాత్కారం చేయబోయారు అని ఎలా అరెస్ట్ చేస్తారు? ఇలాంటి మట్టి బుర్రతో ఎలా హోమ్ అయ్యాడో ఈయన. ఇప్పుడు నేను ఒక న్యూస్ రిలీజ్ చేస్తాను మీ ఇద్దరి ఫోటోలతో సహా అని అంటాడు శివ్. హోమ్కి అడ్డంగా దొరికిపోయానని అర్థమయ్యి నన్ను వదిలే శివాంష్, ఇంకెప్పుడు మీ జోలు రావాలి అని చూడను. ఇప్పుడు ఈ విషయం బయటికి వస్తే నా పరువు పోతుంది అని బతిమిలాడుతూ అడుగుతాడు. ఆహా, అసలు ఈ వయసులో ఇక్కడికి రావడానికి సిగ్గులేదు. నీ వయసు ఎంత, అమ్మాయి వయసు ఎంత, పైగా తాగడం ఒకటి అని అంటాడు మైక్. ఒరేయ్, వాడి వయసుతో మనకెందుకు, వాళ్ళిద్దరికీ నచ్చింది ఉన్నారు. ఇప్పుడు చెప్పు హోమ్, రేపేం చేద్దామని ప్లాన్ చేశారు అని అడుగుతాడు శివ్. మీ ఆవిడతో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఫంక్షన్లో లవ్లీని చంపేస్తానని బెదిరించింది కదా, రేపు హాస్పిటల్కి వెళ్ళి ఆవిడిని మాటలతో ఇరిటేట్ చేసి చివరికి లవ్లీ గొంతు దగ్గర చిన్నగా కత్తితో కోసుకొని నన్ను చంపేయాలని చూస్తుంది అని కేసు వేసి అరెస్టు చేయాలి అని అనుకున్నాం. ఎలాగూ మీ ఆవిడ మాట్లాడిన మాటలు రికార్డున్నాయి అని అంటాడు హోమ్ మినిస్టర్. ఆహా హోమ్, చాలా పెద్ద ప్లాన్ వేశావు. నాకు నీ ప్లాన్లు వింటున్న ప్రతిసారి నువ్వెలా హోమ్ మినిస్టర్ అయ్యావన్న డౌట్ బీభత్సంగా కొట్టేస్తుంది. అది కూడా డబ్బుతో కొనుక్కున్న పదవేనా? హాస్పిటల్లో పేక్ కోసుకుంటే అక్కడ సీసీ కెమెరాలు ఉండవా? పైగా అది నా అండర్లో ఉన్న హాస్పిటల్ అని అంటాడు శివ్. అదేమో కానీ శివ్, ఆ కోసుకునేదేదో కొంచెం డీప్గా కోసుకుంటే మనకి దరిద్రం వదిలేది అని అంటాడు మైక్. ఇంతలో అక్కడికి ఎన్ఎస్ఎస్ టీం వచ్చి వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకుంటారు. అప్పుడే హోమ్ పిలిచిన పోలీసులు కూడా వస్తారు. కానీ అక్కడ ఎన్ఎస్ఎస్ టీం ఉండడంతో ఏమీ చేయలేక దూరంగా నిలబడి చూస్తూ ఉంటారు. ఫస్ట్ నుంచి గవర్నమెంట్ డేవిడ్ కేసు ఎన్ఎస్ఎస్కి ఇవ్వడంతో ఇప్పుడు కూడా వీళ్ళ కోసం వాళ్ళొచ్చారు. ఇక్కడితో శత్రుశేషం మొత్తం అయిపోయినట్టే అనుకుంటా సార్ అని అంటాడు అందులో ఒకరు. అయిపోయింది. డేవిడ్ ఈ హోమ్ మినిస్టర్ పేరు ఎందుకు చెప్పలేదో ఇప్పుడు అర్థమైందా మీకు అని నవ్వుతూ అడుగుతాడు శివ్. అర్థమైంది సార్, మీ మీద రివెంజ్ తీర్చుకోవాలి అంటే ఇతను ఉపయోగపడతాడు అనేగా అని అంటారు టీం మెంబర్స్ అందరూ. చాలా ఆశలు పెట్టుకున్నాడు డేవిడ్, ఇప్పుడు విషయం తెలిస్తే షాక్ గట్టిగానే తగులుతుంది అని అంటాడు శివ్. శివాంష్ వదిలే నన్ను, ఇంకెప్పుడు నీ జోలు రాను అని అంటాడు హోమ్. అదే మాట ఎన్నిసార్లు చెబుతారు? మీకు చెప్పడానికి చిరాగ్గా లేకున్నా నాకు వినడానికి చాలా చిరాగ్గా ఉంది. ఎంత ధైర్యం ఉంటే నా ప్రాణాన్ని టచ్ చేయాలని చూస్తారు? మీ చాప్టర్ ఇంకింతటితో క్లోజ్. నేను రిజైన్ చేసింది ఎన్ఎస్ఎస్కి, నా మైండ్కి కాదు. నా మైండ్ ఎప్పుడు నా వాళ్ళ క్షేమం కోసమే ఆలోచిస్తుంది. వాళ్ళని టచ్ చేయాలి అంటే ముందు ఈ శివాంష్ని టచ్ చేయాలి, తీసుకువెళ్ళండి అని అంటాడు శివ్. లవ్లీ మాత్రం తన తండ్రి చెప్పిన మాట గుర్తు చేసుకుంటుంది. శివ్ గురించి మొత్తం చెబుతూ, నువ్వు నా కూతురువి అని తెలిస్తే నిన్ను వెంటనే టీంకి అప్పగిస్తాడు. అతనికి నువ్వు ఎవరనేది తెలియకుండా జాగ్రత్తగా ఉండు, లేకపోతే నువ్వు కూడా వచ్చి జైల్లో కూర్చుంటావు అని చెబుతాడు డేవిడ్. నేనెవరో తెలియకుండా ఉండడం కాదు, నేనెవరో తెలిసి కూడా తెలియనట్టుండి ప్రీ ప్లాన్డ్గా నన్ను కూడా పట్టుకున్నారు అని అనుకుంటుంది. శివ్ అక్కడ దూరంగా నిలబడి చూస్తూ ఉన్న పోలీసులకి, మీరేమీ చూడలేదు, మీకేమీ తెలియనట్టుండండి, న్యూస్ వాళ్ళు రిలీజ్ చేస్తారు అని టీం వైపు చూపించి చెబుతాడు. శివ్ గురించి ఆల్రెడీ తెలిసి ఉన్న ఆ నలుగురు పోలీసులు శివ్కి వ్యతిరేకంగా వెళ్తే ఇబ్బంది అని తెలిసి ఎవరూ శివ్ మాటకి ఎదురు చెప్పరు. మైక్ పద అని అక్కడ ఉన్న ఫోటోలు తీసుకొని కారులో పెట్టి ఇంటికి స్టార్ట్ అవుతారు మైక్, శివ్. కథ కొనసాగుతుంది. కథ మీకు నచ్చితే కథని ఫాలో అవ్వడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. అలాగే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్స్ ఇవ్వండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching and listening.